హలో అండి, ఈరోజు ఇప్పుడు మనం అది రేపటి నిఫ్టీ అనాలిసిస్ ఒకసారి చూసుకుందాం. దానికంటే ముందు నిన్న చేసిన అనాలిసిస్ ఈరోజు మార్కెట్ పోయింది ఒక్కసారి చూసుకుందాం. ఇది నిన్న చేసిన అనాలిసిస్. నిన్న అనుకున్నది ఏంటి, 22,000 పైన ఓపెన్ అయితే దానికంటే మీద ఒక 150-200 పాయింట్స్ పైకి పోతుందని అనుకున్నాం. అనుకున్నట్టే ఈరోజు నిఫ్టీ ఎక్కడ 21,980 దగ్గర ఓపెన్ అయ్యి 22,000 దగ్గర సపోర్ట్ తీసుకొని ఆల్మోస్ట్ 400 పాయింట్స్ పై వరకు వెళ్ళింది నిఫ్టీ. ఇది నిఫ్టీ వీక్లీ క్యాండిల్ చూసుకుంటే లాస్ట్ 10 ఈ సాటర్డే సండే ఫస్ట్ సెకండ్ వదిలేసి లాస్ట్ 10 ట్రేడింగ్ డేస్ నుంచి వస్తున్న దాంట్లో ఈరోజు ఒకటి గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది. ఇది ఈ క్యాండిల్ నిన్న ఈరోజు ఆల్మోస్ట్ 50% వరకు ఆ పాత రెడ్ లాస్ట్ వీక్ రెడ్ క్యాండిల్ని కవర్ చేసింది. సరే, వీక్లీ తర్వాత ఇప్పుడు డైలీ క్యాండిల్కి వస్తాం. అదే ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టు మీరు చూస్తే కంటిన్యూగా వస్తున్న డౌన్ ట్రెండ్కి నిన్న ఈరోజు రెండు గ్రీన్ క్యాండిల్లు ఫామ్ అయినాయి. కానీ ఇంకా ట్రెండ్ ఇంకా డైలీ క్యాండిల్ని చూస్తే ట్రెండ్ ఇంకా డౌన్లోనే ఉంది. ట్రెండింగ్ ఏం చేంజ్ కాలేదు. ట్రెండ్ చేంజ్ కావాలంటే ఇది అట్లీస్ట్ 23,000 పైనకి వెళ్తే అప్పుడు ట్రెండ్ పైకి వెళ్తుంది అనుకోవచ్చు.
ఇంకా రేపటి అనాలిసిస్కి వస్తే, రేపు ఇక్కడ ఈరోజు మూమెంట్ బట్టి 22,000 స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఇక్కడ 22,400 to 500 మధ్యలో ఇక్కడ ఒక గ్యాప్ ఉంది. పైన గ్యాప్ రెసిస్టెన్స్, స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా యాక్ట్ చేస్తుంది. అది సపోజ్ సైడ్ వేస్ ఓపెన్ అయ్యి లేకపోతే కింద అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి సైడ్ వేస్ అన్న గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే పైకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి నిఫ్టీకి రేపు. అదే ఇక్కడ పైన ఒక 200 పాయింట్లు లైక్ 150 200 పాయింట్స్ 22,450 500 ఇక్కడ ఓపెన్ అయితే మళ్ళా కిందికి వచ్చే ఛాన్సులే ఎక్కువ ఉంటాయి. నా అనాలిసిస్ ప్రకారం ఇప్పుడు డే క్యాండిల్ని చూసుకుంటే ట్రెండ్ కంటిన్యూగా ఇక్కడ ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా డౌన్ వచ్చింది. ఇది ఇంకొక 400 పాయింట్లు పైకి వెళ్ళి అంటే ఇట్లా వచ్చింది నిఫ్టీ. ఇంకొక 300-400 పాయింట్లకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చి పైకి వెళ్తుందని అనుకుంటున్నాను. లేదా కిందికి వచ్చి మళ్ళీ పైనకి వచ్చి ఇంకా కిందికి వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి.
సో ఇది రేపటి analysis. 22,200 strong support, 22,480 strong resistance. ఇది 350, 22,350 క్రాస్ చేస్తే ఒక 80 పాయింట్స్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అదే బ్రేక్ డౌన్ ఓపెన్ అయ్యి కింద 22,200 బ్రేక్ చేస్తే మళ్ళీ 22,000 ఇక్కడ వరకు 22,150 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇంకొకటి, నిన్న సాయంత్రం సెబీ నుంచి ఒకటి నోటిఫికేషన్ వచ్చింది, ఇది ఎక్స్పైరీ గురించి. ఏప్రిల్ 4th నుంచి నిఫ్టీ ఎక్స్పైరీ, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీలు కూడా, అంటే బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ మంత్లీది, నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీలు థర్స్డే నుంచి మండేకి చేంజ్ అవుతుంది. ఇదండి రేపటిది అనాలిసిస్. రేపు మార్నింగ్ మళ్ళీ లైవ్ ట్రేడింగ్లో కలుద్దాం. Thank you.